పోతీఫరు భార్య ఒక చీకటి, ఆమె ఒక అంధకార క్రియ. అలాంటి అంధకారం అతని దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు, ఆహా ఇది అంధకారం, ఈ అంధకార క్రియ నేను ఎవరిని ఇప్పుడు? పగటి, నేను వెలుగుగా ఉన్నాను. పగటి వేళ, పగటి వేళ ఇది. అదేంటి యోసేపు పగటి వేళ అంటావేంటి? అవును, నాకు ఇది పగటి వేళ. లేదు యోసేపు, నేను అందరినీ పంపించేసాను, పాపం చేద్దాం, ఎవరు లేరు, ఎవరికి తెలియదు. అవునవును, నీకు తెలియకపోవచ్చు, నీ కళ్ళు ఇంకా తెరవబడలేదు. నా కళ్ళు తెరవబడ్డాయి కాబట్టి నువ్వేమో చీకటిని మోసుకొచ్చావు, ఆ చీకట్లో నేను వెలుగునై ఉన్నాను, నేను వెలుగునై ఉన్నాను. హల్లెలూయా చెప్పండి. నేను వెలుగునై ఉన్నాను. అమ్మో, నేను వెలుగునై ఉన్నాను. ఇప్పుడు నేను మెలకు కలిగి ఉన్నాను కాబట్టి నేను వెలుగునై ఉన్నాను అని అనుకుంటున్నాను. నేను ఆత్మీయ జీవితంలో నిద్రమత్తులో మెలకు లేకుండా ఉంటే ఆ చీకటితో చేతులు కలిపేసి పాపం చేసేద్దుడు. కానీ యోసేపు అలా చేయలేదు. ఎందుకంటే పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకునాలి అని ఇక్కడ వ్రాయబడిన మాట ప్రకారం యోసేపు చీకటి అనే పోతీఫరు భార్య అంటే పాపం రూపంలో, ఆమె రూపంలో వచ్చింది. పాపం అనే చీకటి వస్తే అతడు చేతులు కలపకుండా, ఆ అంధకారపు క్రియ చేయకుండా అతడు సెపరేట్గా ఉన్నాడు. అతడు హల్లెలూయా, అతడు ప్రత్యేకంగా ఉన్నాడు. అంటే మెలకువ కలిగి ఉన్నాడు.